అందరికీ నమస్కారాలు. ఈరోజు కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దీనికి మేము సంపూర్ణంగా హర్షం వ్యక్తం చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఢిల్లీ పర్యటనలో గౌరవ ప్రధానమంత్రి గారిని, గౌరవ హోంమంత్రి గారిని, ఆర్థిక శాఖ మంత్రి గారిని, అదేవిధంగా ఇతర కీలక శాఖ మంత్రులందరూ కూడా కలిసి రాష్ట్రానికి కావాల్సినటువంటి నిధులను వారి ముందుంచి మరి ప్రతిపాదనని కూడా సకాలంలో అందజేయడంతో కేంద్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధిక మొత్తంలో సాయం చేస్తారని చెప్పి ప్రకటించడాన్ని పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నాం. గౌరవ ప్రధానమంత్రి గారికి, కేంద్ర ప్రభుత్వానికి, ఇటువంటి కూటమి ప్రభుత్వాన్ని కూడా మరి ఈరోజు అభినందన తెలియజేస్తున్నాం. ఈరోజు బడ్జెట్ ప్రకారం చూసినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధికి పదహైదు వేల కోట్ల రూపాయలను కేటాయిస్తున్నట్టు గౌరవ ఆర్థిక మంత్రి గారు ప్రకటించారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడానికి కూడా అవసరమైన నిధులు సమకూరుస్తామని చెప్పి కూడా స్పష్టంగా తెలియజేశారు. అదేవిధంగా వెనుకబడినటువంటి రాయలసీమ, ప్రకాశం జిల్లాలు, అదేవిధంగా ఉత్తరాంధ్ర జిల్లాల అభివృద్ధి కూడా ప్రత్యేకమైన ప్రాజెక్టు కింద ప్యాకేజీ ఇచ్చి ఈ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి కూడా సంపూర్ణ సహకారం అందిస్తారని కూడా వారు తెలియజేశారు. దాంతోపాటు నీరు, విద్యుత్తు, రైల్వే ప్రాజెక్టుల కూడా అధిక మొత్తం నిధులు ఇవ్వడం చెప్పడం జరిగింది. విభజన చట్టంలో ఉంటే అమలు పెండింగ్లో ఉంటే అంశాలన్నీ కూడా, హామీలన్నీ కూడా అమలు చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. పూర్వోదయ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక ప్రాజెక్టు, అదేవిధంగా పారిశ్రామిక కారిడార్లు కూడా ఇవ్వడానికి కూడా ముందుకు రావడం జరిగింది. ఈ విధంగా చూసినప్పుడు చాలా సంవత్సరాల తర్వాత కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత, సహాయం రావడం అనేది గొప్పదనంగా భావిస్తున్నాం. గతంలో గౌరవ వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏ విధంగా రాష్ట్రానికి ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ నిధులు వచ్చాయో అదేవిధంగా మళ్ళీ ఇప్పుడు గౌరవ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వంలో కూడా ఈరోజు మంచి ప్రాధాన్యత లభించింది. దీనికి హర్షం వ్యక్తం చేస్తూ ఈ నిధులన్నీ కూడా ఇటువంటి కూటమి ప్రభుత్వం కూడా సద్వినియోగం చేసుకుని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి కేంద్రంతో సఖ్యత ఉన్నప్పుడు కూడా కేవలం కేసుల పరిష్కారం కోసం, తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం పాకులాడాడు తప్ప రాష్ట్ర ప్రయోజనాలను ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్లి సహాయం పొందడంలో ఘోరంగా విఫలమయ్యారు. అయితే ఈరోజు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం చక్కగా స్పందిస్తూ రాష్ట్రానికి కావాల్సిన నిధులను కూడా అవసరాల మేరకు కేంద్ర ప్రభుత్వం ముందుంచడంతో ఈరోజు ఎక్కువ నిధులు మనకు రావడానికి అవకాశం కల్పింది. దీనికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి మంచి శుభపరిణామంగా మేము భావిస్తున్నాం.